పోలీస్ స్టేషన్ పై ప్రేమ జంటకు చెందిన అమ్మాయి తరపు బంధువులు దాడి చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో చోటు చేసుకుంది ఈ ఘటన. అన్నారుపాడుకు చెందిన గంగా, జూలూరుపాడుకు చెందిన అఖిల్ అనే ఇద్దరు ప్రేమించుకుని ఇంటి నుంచి వెళ్లిపోయి పెళ్లి చేసుకున్నారు. పోలీసులను ఆశ్రయించడంతో వారు పేరెంట్స్ ను పిలిపించారు. సుమారు రెండు నుండి మూడు వందల మంది అమ్మాయి తరపు బంధువులు స్టేషన్ కు చేరుకుని అమ్మాయిని అప్పగించాల్సిందిగా వేడుకున్నారు. ఇద్దరు మేజర్లు కావడంతో పోలీసులందుకు అంగీకరించలేదు.
ఇక అమ్మ నాన్న కాలు పట్టుకున్నా రానంటుంది. ఏం చేద్దాం మనం? మీ బిడ్డ మీ తర్వాత పంపిస్తాం, కానీ రానంటే.
కౌన్సిలింగ్ ఇచ్చినా పేరెంట్స్ కి నచ్చజెప్పినా అమ్మాయి వినకపోవడంతో అబ్బాయితో పంపించడానికి పోలీసులు సిద్ధపడడంతో ఆగ్రహించిన అమ్మాయి తరపు బంధువులు అమ్మాయిని తమతో పంపించాలని పోలీసులతో ఘర్షణకు దిగారు. ఒక్కసారిగా సుమారు మూడు వందల మంది పోలీసులపై చెప్పులు విసురుతూ దాడికి ప్రయత్నించడంతో తీవ్ర ఉద్రిక్తత అక్కడ చోటు చేసుకుంది. తోపులాటలో అమ్మాయి తల్లి సోమశిల్లి పడిపోవడంతో మరింత ఆగ్రహించిన బంధువులు ఇంకా రెచ్చిపోవడంతో పోలీసులు తమపై అధికారులకు సమాచారం అందించారు. కొత్తగూడెం డీఎస్పీ రెహమాన్ సహా పలువురు సీఐలు, ఎస్ఐలు జూలూరుపాడు స్టేషన్ కు చేరుకుని గొడవ చేస్తున్న వారిని చెదరగొట్టారు. అమ్మాయి తల్లిని కొత్తగూడెం హాస్పిటల్ కి తరలించారు. గొడవకు దిగిన వారిపై కేసు నమోదు చేస్తామని డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ తెలిపారు.